స్కూల్లో. తర్వాత మా నేను ఒకటి బాగా గుర్తుపెట్టిందంటే, నాకు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అప్పుడు జీకే క్వశ్చన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. చాలా మంది ఇతనికి ఎట్లా వచ్చిందని అనుకున్నారు అప్పుడు ఫస్ట్ ప్రైజ్. చాలా మంది
కాబట్టి తర్వాత వచ్చేటువంటి ఐదు పది సంవత్సరాలకు మళ్ళీ రీయూనియన్ కావాలని, ఓన్లీ మనమైనా సరే కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా నా స్నేహితులందరికీ పేరు పేరున.
మా స్టూడెంట్స్ చెప్పాను. సేమ్ ఇక్కడ మన సార్లకు ఎలాంటి పొజిషన్ ఉందో నేను అక్కడికి వెళ్ళేది మన పక్క విలేజ్ అనంతరంలో జరుగుతుంది అది. ఆ ఫంక్షన్కి ఇంతకుముందు ఇంకొక రెండు బిఫోర్ రెండు ఫంక్షన్లు అటెండ్ అయ్యాను. అయితే ఒకటి ఏంటంటే, ఫస్ట్ మన యొక్క మనం ఎంతవరకు ఎదిగాము, ఏం చదువుకున్నాము, ఏం చేస్తున్నాము అనే విషయాలు సార్లు చెప్పిన తర్వాత సన్మాన కార్యక్రమం కానీ తర్వాత కార్యక్రమం చేయాలి. మనం వెనక నుండి ముందుకు వచ్చాము ఈరోజు. కానీ ఏంటంటే ఒకరు ఆర్గనైజ్ చేస్తారు కాబట్టి మనం దాన్ని ముందుకు తీసుకురాలేకపోయాను. ఎందుకంటే ఫస్ట్ మనం ఏం చేస్తున్నాము, ప్రతి ఒక్క విద్యార్థిని మన టీచర్స్కి ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. ఏం చదువుకున్నాం, ఏం చేస్తున్నాం అనే విషయం ఫస్ట్. తర్వాత మనం ఎక్కడ వరకు ఉన్నాము, మనం ఏంటి, మన లైఫ్ స్టైల్ ఏంది. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో లైఫ్ స్టైల్లో సెటిల్ అయి ఉన్నారు అందరు. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే ప్రతి ఒక్కరు సెటిల్ అయి ఉన్నారు. కాబట్టి ఆ విషయాలు మన గురువులకు చెప్పినట్టయితే వాళ్ళు ఇంకా సంతోషపడతారు. అది ఒకటి మిస్ అయ్యాం. తర్వాత వాళ్ళ నుండి మనం చెప్పినాక మన పేర్లతోటి కొన్ని విషయాలు గుర్తుకుంటాయి సార్ వాళ్ళకి. ఫలానా బ్యాచ్లో ఒక విద్యార్థి.
ఇక్కడ ఫోటో ఫోటో ఫోటో. మమ్మీ నిలబడు నిలబడు నిలబడు. భయ్యా ఒకసారి ఇక్కడ అందరు ప్లీజ్ ఇయర్ ఇయర్. ఆ ఫోటో రావు ఫోటో రావు. Okay done.
ఉన్నది పరిచయ కార్యక్రమాలు ఉండాలి ముందు చాలా జాగ్రత్తగా. దయచేసి ఇప్పుడు మన బ్యాచ్ ఎట్లుంటే ఎక్కడ పోయినా యుగేందర్, శ్రీధర్ గౌడ్ ఇలా టీంలో ఉంటే వాలీబాల్ అలా ఎక్కడ పోయినా ఇంతవరకు పంతొమ్మిది వందల తొంభై నుంచి స్టిల్ ఇంతవరకు ఇప్పుడు ఇప్పటి వరకు వాలీబాల్ ఆ గేము ఓటమి లేదు. స్టేట్ కానీ నేషనల్ కానీ చాలా మంది పిల్లలు అయింది, అంతా గవర్నమెంట్ జాబ్స్ అయినాయి. ఎస్ఐలు అయింది, సిఐలు అయింది, కానిస్టేబుల్ అయిండ్రు, ఇంజనీర్లు అయిండ్రు, ఎంతో మంది అయిండ్రు. అంత హ్యాపీ, నిజంగా కూడా నాకు హ్యాపీ ఉన్నది. శ్రీధర్ గౌడ్.
ప్రతి ఒక్కరు పేరు పేరున పిలవాలంటే ఇబ్బంది అవుతుంది కనుక ప్రతి ఒక్కరు వచ్చి మాట్లాడితే తొందరగా అవుతుంది ప్రోగ్రామ్ కూడా. వాళ్ళు రెడీగా ఉండరు.
చాలా మంది తక్కువ మందికి నేను తెలుసు. ఎయిత్ క్లాస్లో జాయిన్ అయ్యాను జెడ్పిహెచ్ఎస్ హైదరాబాద్ స్కూల్లో. తర్వాత నేను ఎంఏ బిఎడ్ చేశాను. ప్రజెంట్ టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నాను. హైదరాబాద్ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో నేను వర్కింగ్ చేస్తున్నాను. అయితే ఇంతకుముందుకు మన పీటీ సార్ చెప్పిన దాంట్లో.
ఎంత హ్యాపీ. శ్రీధర్ గౌడ్ గారి కానీ యుగంధర్ గారు ఉన్నట్టుంటే నర్సరీ ఉండదు బండి. కానీ ఎంతసేపు దయచేసి మీరు కూడా నాకు ఇలా ఎంత హ్యాపీ అయిందంటే, మరి మీరు లేట్ అయినా సరే కానీ పాత వాళ్ళని ఇంకొకసారి ఇరవై ఆ మేడం అంటుంది, మిమ్మల్ని చూస్తే నేను హ్యాపీ అయినట్టుంది కల్పన మేడం. కానీ యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఆమె అప్పుడే కనిపించింది లైట్గా, కానీ తర్వాత మీరు చీరలు కట్టుకుని ఇక్కడ వచ్చేసరికి ఇంత హ్యాపీగా ఇంత ఎదిగిపోయినరా పిల్లలు అనేది ఆమెలో వచ్చేసే సంవత్సరాలు మీరు బతకాలని కాదు, నిజంగా మీరు యాభై సంవత్సరాల కూడా హాయిగా ఉంటారు, మీరు సుఖంగా ఉంటారు మీ పిల్లలతో కూడా. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కలవలే కదా, కలిసినందుకు ఎంత హ్యాపీగా ఉన్నారని కోరుకుంటూ దయచేసి మళ్ళీ భవిష్యత్తులో కూడా మంచి ప్రోగ్రామ్ యాభై సంవత్సరాల తర్వాత కూడా ప్రోగ్రామ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
మీకా ఎందుకట్లా భయపడుతున్నావు?
బాగా అయిపోయారు. కనీసం మీరు ఏం చేస్తున్నారు, మీ భర్తలు ఏం చేస్తున్నారు, మీకు ఎంతమంది పిల్లలు, ఎక్కడ ఎందుకున్నారు, ఎవరు దాక్కున్నారు, ఇప్పుడు ఆ విషయం చెప్పలేదు. కానీ ఏదేమైనా సరే ఒకసారి ఆలోచించుకోండి, ఇన్ని సంవత్సరాల తర్వాత మనము కలిసిమెలిసి చదువుకొని ఇన్ని సంవత్సరాలు బయటకు వెళ్ళిపోయిన తర్వాత మనం ఈ రోజు కలిసినామంటే ఎంత హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు ఆ విషయం చెప్తాను ఇక్కడ మీరు భయపడుతున్నారు. నా పేరు చెప్పినా కూడా నాకు ఆనందం, కొంతమంది పేరు చెప్పలేదు. సరే ఏదేమైనా సరే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత, ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత మనం కలుసుకొని లేట్ అయినా సరే చాలా చక్కటి ప్రోగ్రామ్ చేశారు. నిజంగా హ్యాపీ నాకు ఇవాళ. పాతలకు చనిపోయినటువంటి వాళ్ళకు కూడా ఇవాళ వాళ్ళ పిల్లలకు సన్మానం చేసినట్టే ఎంత హ్యాపీ అవుతుంది. విజయ్ సార్, వాళ్ళ మిస్సెస్, అఖిలేష్ సార్ పిల్లలు ఎంత హ్యాపీ అవుతుంది, నాకు చాలా సంతోషం. ఇంకా భార్య సార్ ఏమైనా ప్లాన్ చేస్తుండ్రా, ఇంకొక ప్లాన్ చేస్తారా ఆడపిల్లలు అడిగిండ్రా అంటే ఎంత హ్యాపీ అయింది చూడండి. మీ ఉద్యోగం మీరే ఇచ్చిండ్రు అని నేను ప్లాన్ చేస్తా ఉంటుండు.
Thank you Saritha.
నా roll number eighty eight zero స్కూల్లో. అది చెప్పారు కదా, చెప్పారు చెప్పారు అది.
నాకు ఇద్దరు పిల్లలు, ఆ, పాప బాబు. ఆ, మా మిస్సెస్ హౌస్ వైఫ్. నేను ప్రస్తుతం మేడిపల్లి పిఎస్లో వర్క్ చేస్తున్నాను. ఆ, ఈ ఇరవై సంవత్సరాల తర్వాత కలుసుకోవడానికి దీని ముందు వన్ ఇయర్ నుంచి చాలా మంది ఆ, చాలాసార్లు కూర్చొని మాట్లాడినాము, అందరూ ముందుకు రావాలని. అది ఈ సంవత్సరానికి last year two and half years కింద ఇంజనీర్ సార్ మాకు చాలాసార్లు కలుస్తుండే మేడిపల్లిలో. ఏమైందిరా అందరూ మీకంటే జూనియర్లు చేసుకుంటున్నారు ఫంక్షన్స్, మీరు ఎందుకు చేసుకోవట్లేదు అంటే, సార్ మేము అందరికంటే గ్రాండ్గా చేసుకుంటాము, ఇరవై సంవత్సరాలు పూర్తయినాకనే అసలు దానికి మీరు ఖచ్చితంగా వస్తారు, సభాధ్యక్షులు మీరే ఉంటారని చాలాసార్లు సార్తో మాట్లాడినా. కానీ కొన్ని కారణాల వల్ల సార్ ఇక్కడ లేకపోవడం అందరికీ బాధగా ఉంది. ఎనివే వాళ్ళ బాబులు వచ్చారు ఈ ఫంక్షన్కి, అందరూ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ వచ్చారు. కానీ టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళు మాత్రం రాలేదు, అది కొంచెం గిల్టీగా ఉంది. సెవెంత్ వరకు వచ్చిన వాళ్ళు వాళ్ళ మూమెంట్ టెన్త్ దాకా చదువుకున్న వాళ్ళకి ఎందుకు లేదు? ఈ ఇరవై సంవత్సరాల తర్వాత కలుసుకుంటున్నామనే భావన వాళ్ళకు ఉందా లేదా నేను అడుగుతా ఉన్నా. మరి ఎందుకో కలిస్తే మనకు రేపు మళ్ళీ కలవడానికి అవకాశాలు ఉంటాయి అని నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చినందుకు నా మిత్రులకు, నా తోటి ఆ, చదువుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.
Hello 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 hi friends, అందరికీ నమస్కారములు. నా పేరు హలో నా పేరు సరిత.
మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కలవాలని కోరుకుంటున్నాను. ప్రస్తుతానికైతే హ్యాపీగా ఉన్నాను. మిమ్మల్ని కలిసినందుకు ఇంకా హ్యాపీగా ఉంది. ఇటు సైడ్ నాగారం ఇటు సైడ్ సో మీ అందరికీ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అంతే.
చాలా మంది తక్కువ మందికి నేను తెలుసు. ఎయిత్ క్లాస్లో జాయిన్ అయ్యాను నేను జెడ్పిహెచ్ఎస్ హైదరాబాద్ స్కూల్లో. తర్వాత నేను ఎంఏ బిఎడ్ చేశాను. ప్రజెంట్ టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నాను. హైదరాబాద్ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో నేను ఇప్పుడు వర్కింగ్ చేస్తున్నాను. అయితే ఇంతకుముందు మన పీటీ సార్ చెప్పిన దాంట్లో ఒకటి చిన్న విషయం ఎవరు చెప్పలేదు. మనం ఎప్పుడు గెలుపు ఉన్నా కానీ కీసరగుట్టలో కానీ జోనల్ లెవెల్లో కానీ వాలీబాల్ గెలవగానే ఒక హాఫ్ డే జులూస్ తీసి హాఫ్ డే లీవ్ ఇచ్చేవాళ్ళు. అదే సంతోషంగా వెళ్ళిపోయేవాళ్ళం ఇంటికి మనం. కానీ అలాంటి ఈ యొక్క పద్ధతి మొత్తం మారిపోయింది ఇప్పుడున్న స్కూల్లో. తర్వాత మా నేను ఒకటి బాగా గుర్తుపెట్టుకున్నా అంటే నాకు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అప్పుడు జీకే క్వశ్చన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. చాలా మంది ఇతనికి ఎట్లా వచ్చిందని అనుకున్నారు అప్పుడు ఫస్ట్ ప్రైజ్. చాలా మంది హేళనగా చూసిరు ఆ రోజు. నాకు రజిత సెకండ్ వచ్చింది, నేను ఫస్ట్ వచ్చాను జీకే దాంట్లో. అది నాకు బాగా గుర్తుంది.
నా ఫస్ట్ అచీవ్మెంట్. తర్వాత నేను టెన్త్ తర్వాత ఇంటర్ తర్వాత ఎంఏ బీఎడ్ చేసి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. నాకు ఒక అదృష్టం ఏంటంటే మన స్కూల్లోనే లెవెన్ ఇయర్స్ వర్క్ చేశాను. నేను చదువుకున్న స్కూల్లోనే లెవెన్ ఇయర్స్ టీచర్గా వర్క్ చేశాను. ఈ రోజు ఇక్కడ రీయూనియన్ కింద థర్టీన్ ఫోర్టీన్ బ్యాచ్ నన్ను ఇన్వైట్ చేశారు. కానీ నేను ఇక్కడ నా స్నేహితులు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కలుసుకున్నాను కాబట్టి రాలేకపోతున్నానని మా స్టూడెంట్స్ చెప్పాను. సేమ్ ఇక్కడ మన సార్ ఎలాంటి పొజిషన్ ఉందో నేను అక్కడికి వెళ్ళేది మన పక్క విలేజ్ అనంతరంలో జరుగుతుంది ఆ ఫంక్షన్కి. ఇంతకుముందు ఇంకొక రెండు బిఫోర్ రెండు ఫంక్షన్లు అటెండ్ అయ్యాను. అయితే ఒకటి ఏంటంటే ఫస్ట్ మన యొక్క మనం ఎంతవరకు ఎదిగాము, ఏం చదువుకున్నాము, ఏం చేస్తున్నాము అనే విషయాలు సార్లకు చెప్పిన తర్వాత సన్మాన కార్యక్రమం కానీ తర్వాత కార్యక్రమం చేయాలి. మనం వెనక నుండి ముందుకు వచ్చాము ఈరోజు. కానీ ఇదేంటంటే ఒకరు ఆర్గనైజ్ చేస్తారు కానీ మనం దాన్ని ముందుకు తీసుకురాలేకపోయాను నేను. ఎందుకంటే ఫస్ట్ మనం ఏం చేస్తున్నాము, ప్రతి ఒక్క విద్యార్థిని మన టీచర్స్కి ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. ఏం చదువుకున్నాం, ఏం చేస్తున్నాం అనే విషయం ఫస్ట్. తర్వాత మనం ఎక్కడ వరకు ఉన్నాము, మనం ఏంటి, మన లైఫ్ స్టైల్ ఏంటి, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో లైఫ్ స్టైల్లో సెటిల్ అయి ఉన్నారు. అందరూ ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే ప్రతి ఒక్కరు సెటిల్ అయి ఉన్నారు. కాబట్టి ఆ విషయాలు మన గురువులు చెప్పినట్టయితే వాళ్ళు ఇంకా సంతోషపడతారు. అదొకటి మిస్ అయ్యాం. తర్వాత వాళ్ళ నుండి మనం చెప్పినాక మన పేర్లతోటి కొన్ని విషయాలు గుర్తుకుంటాయి సార్ వాళ్ళకి.
నేను హౌస్ వైఫ్ను. మా మా ఆయన టీచర్గా ప్రైవేట్. మా పాప నైన్త్ క్లాస్, బాబు టెన్త్ క్లాస్.
సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత మనం కలుసుకొని లేట్ అయినా సరే చాలా చక్కటి ప్రోగ్రామ్ చేశారు. నిజంగా హ్యాపీ నాకు ఇవాళ. పాతలకు చనిపోయినటువంటి వాళ్ళకు కూడా ఇవాళ వాళ్ళ పిల్లలకు సన్మానం చేసినట్టు ఎంత హ్యాపీ అయింది. కృష్ణయ్య సార్ వాళ్ళ మిస్సెస్, అంకయ్య సార్ పిల్లలు ఎంత హ్యాపీ అవుతుంది. నాకు చాలా సంతోషం. ఇంకా మానే సార్ ఏమంటే ధ్యానం చేసుకుంటా ఇంకొక నేను ధ్యానం చేస్తాను ఆ పిల్లలు అడిగిండ్రా అంటుండు. అంటే ఎంత హ్యాపీ అయింది చూడండి. ఆ, మీ ఉద్యోగం మీరే ఇచ్చిండ్రు అని నేను ధ్యానం చేస్తాను ఆ మేడం తీసుకుపోయింది అని చెప్పి ధ్యానం చేస్తూ కాబట్టి అంత ఆనందంగా ఉంటారు. ఇవాళ ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత మనం కలుసుకున్నామంటే ఎంత హ్యాపీగా ఎవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ పోతున్నారు, ప్రోగ్రామ్ ఏమైతుంది, ఆ, ఏముంది, క- పరిచయ కార్యక్రమాలు ఉండాలి ముందు చాలా జాగ్రత్తగా. దయచేసి ఇప్పుడు మన బ్యాచ్ ఎట్లుంటే ఎక్కడ పోయినా యుగేందర్, శ్రీధర్ గౌడ్.
రోల్ నెంబర్ చెప్పలేదు, ఎందుకు అది గుర్తుందా లేదా? నా roll number eighty eight zero స్కూల్లో. అది చెప్పారు కదా, చెప్పారు చెప్పారు నాకు ఇద్దరు పిల్లలు, ఆ, పాప బాబు. ఆ, మా మిస్సెస్ హౌస్ వైఫ్. నేను ప్రస్తుతం మేడిపల్లి పిఎస్లో వర్క్ చేస్తున్నాను. ఆ, ఈ ఇరవై సంవత్సరాల తర్వాత కలుసుకోవడానికి దీని ముందు వన్ ఇయర్ నుంచి చాలామంది ఆ, చాలాసార్లు కూర్చొని మాట్లాడినాము, అందరూ ముందుకు రావాలని. అది ఈ సంవత్సరంకి last year two and half years కింద అధిరాజ్ సార్ మాకు చాలాసార్లు కలుస్తుండే మేడిపల్లిలో. ఏమైందిరా అందరూ మీకంటే జూనియర్లు చేసుకుంటున్నారు ఫంక్షన్స్, మీరు ఎందుకు చేసుకోవట్లేదు అంటే, సార్ మేము అందరికంటే గ్రాండ్గా చేసుకుంటాము, ఇరవై సంవత్సరాలు పూర్తి అయినాకనే అసలు దానికి మీరు ఖచ్చితంగా వస్తారు, సభాధ్యక్షులు మీరే ఉంటారని చాలాసార్లు సార్తో మాట్లాడినా, కానీ కొన్ని కారణాల వల్ల సార్ ఇక్కడ లేకపోవడం అందరికీ బాధగా ఉంది. ఎనివే వాళ్ళ బాబును వచ్చారు ఈ ఫంక్షన్కి, అందరూ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ వచ్చారు. కానీ టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళు మాత్రం రాలేదు, అది కొంచెం గిల్టీగా ఉంది. సెవెంత్ వరకు వచ్చిన వాళ్ళు వాళ్ళ మూమెంట్ టెన్త్ దాకా చదువుకున్న వాళ్ళకి ఎందుకు లేదు? ఈ ఇరవై సంవత్సరాల తర్వాత కలుసుకుంటున్నామని భావన వాళ్ళకు ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. మరి ఎందుకో కలిస్తే మనకు రేపు మళ్ళీ కలవడానికి అవకాశాలు ఉంటాయి అని నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చినందుకు నా మిత్రులకు, నా తోటి ఆ, చదువుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. జై హింద్.
రెండు వేల ఆరులో మన అదృష్టం ఏంటంటే మన స్కూళ్ళకు ఏబి నుంచి క్యాప్టెన్ క్యాప్టెన్గా మనలే రెండు టీంలకు ఫోర్టీన్ అండ్ ట్వెల్వ్.
ఏర్పాటు చేశాము. ఈ యొక్క కార్యక్రమానికి మా గురువులు, మాకు చదువు చెప్పిన ఉపాధ్యాయులు మరియు టీచర్లు ఇక్కడికి రావడం జరిగింది. మా ఊరి నుంచి ఇదే స్కూల్లో చదువుకున్న మా ఆడపిల్లలు ఎంతో దూరం నుంచి ఈ యొక్క ప్రోగ్రాంకి రావడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాము కేవలము ఒక నెల రోజులనే గెట్ టుగెదర్ పార్టీ. కొందరు కొందరు కార్పొరేట్ స్కూల్లో చదువుకుంటారు, కానీ వాళ్ళు ఐదేళ్ళకోసారో పదేళ్ళకోసారి ఇట్లా చేయరు. మేము ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళా ఒక స్టేజ్ పైనకు వచ్చి అందరినీ కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇరవై సంవత్సరాల సిల్వర్ జూబ్లీని విజయవంతం చేసినందుకు మా పూర్వ విద్యార్థులందరికీ, విద్యార్థినులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ, మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత కలవబోతున్నామని అనుకుంటున్నాము. దానికి కూడా ఇంకా ఫ్యామిలీలతోటి వస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ భర్తలు ఎవరో మాకు తెలియదు, మా భార్యలు ఎవరో వాళ్ళకి తెలియదు. కాబట్టి ఇంకా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత, ఇంకా ఐదు ఇంకా ఐదు సంవత్సరాల తర్వాత ముప్పై ఏళ్ళకు అన్ని ఫ్యామిలీలతోటి, పిల్ల జల్లలతోటి, అందరితోటి ఏకతాటి ఒక స్టేజ్ దగ్గరికి వచ్చి మంచిగా గెట్ టుగెదర్, మంచిగా పార్టీ చేసుకొని ఒక పండుగ వాతావరణం లేక ఈరోజు సార్లు చాలా సంతోషపడ్డారు. ఎన్నో ఎంతో మంది చేస్తున్నారు. కానీ ఈ యొక్క రోజు మేము చేసింది ఏంటంటే మా గురువు గారికి పూలాభిషేకం చేశాము. ఈరోజు ఉపాధ్యాయులందరికీ పూలాభిషేకం చేశాము. వాళ్ళకు టీచర్లకు చీరలు పెట్టడం జరిగింది, సార్లకు పంచలు పెట్టడం జరిగింది. ఈ యొక్క కొత్త సాంప్రదాయాన్ని మేము తీసుకొచ్చినందుకు మా ఉపాధ్యాయులందరూ మమ్మల్ని చాలా అభినందించారు. మళ్ళీ ఇలాంటి జరు ఇలాంటి ప్రోగ్రాంలు మరిన్ని ముందు రోజులలో జరుపుకోవాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తూ ముగిస్తున్నాను.
జై శ్రీరామ్.